నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో మనము మన పూల మొక్కలు ఏవైనా అండి ఎక్కువ పువ్వులు కావాలి అంటే మనము ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, అలాగే కేరింగ్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఒక లైక్ చేయండి, అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర అండి వెజిటేబుల్ సీడ్స్ అలాగే ఫ్లవర్ సీడ్స్ అనేవి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను డీటెయిల్స్ అనేది చెప్తాను. ఇక్కడ చూసారు కదా, మనకు ఈ కనకాంబరాలు అనేవి సమ్మర్లో బాగా పూస్తాయండి. కానీ ఇప్పుడైతే మనకు కొంచెం కొంచెం అంటే సమ్మర్లో పూసినంత ఎక్కువగా పూయవు సమ్మర్ flowering plants. చూసారు కదా, మంచి కలర్లో ఉన్నాయి ఇవి, ఎల్లో కలరు. ఇవన్నీ కూడా అండి నేను ఒక్క ప్లాంట్ని తెచ్చుకున్నాను, అలాగే అన్నీ కూడా కొమ్మలతో అనేవి పెట్టుకున్నాను. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, ప్రతి ఒక్క మొక్కను కూడా కొమ్మలతో ఎలా ఈజీగా పెంచాలనేది ఒకసారి చూడండి. ఇలాగా మనకు ప్రతిరోజు ఎక్కువ పువ్వులు పూయాలి అంటే పూల మొక్కలకండి మెయిన్ 6 నుంచి 8 గంటల ఎండ అనేది ఖచ్చితంగా అవసరం అవుతుంది. బాల్కనీస్లో ఇలా ఉండడం వల్ల కూడా ఫ్లవరింగ్ అనేది తక్కువ ఉంటుంది. అంటే మనం ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చినా తగినంత ఎండ అనేది రాకపోతే పువ్వులు అనేవి తక్కువగా ఉంటాయి. అలాగే సాయిల్ మిక్స్ అండి, మనము ఎలాంటి మొక్కకి ఎలాంటి మట్టి మిశ్రమం కలిపితే మంచి ఫ్లవరింగ్ వస్తుంది అనేది ముందు తెలుసుకోవాలి. మీరు ఏ పార్ట్కైనా సరే డ్రైనేజ్ హోల్స్ అనేవి ఎక్కువగా పెట్టుకోండి. నీరు అనేది నిల్వ ఉన్నది అంటే ఆ మొక్కలు అనేవి పువ్వులు అనేవి తక్కువగా ఉంటాయి, అలాగే వాటి గ్రోత్ అనేది కూడా ఉండదండి. కాబట్టి మీరు చూసుకోవాల్సింది మెయిన్ కరెక్ట్ డ్రైనేజ్ హోల్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, అలాగే సాయిల్ మిక్స్ అనేది కరెక్ట్గా ఉందా, తగినంత ఎండ అనేది పూల మొక్కలకి తగులుతుందా లేదా అనేది ఇవన్నీ కూడా చూసుకొని అప్పుడు మనము ఫెర్టిలైజర్స్ అనేది ఇవ్వాలి. ఫెర్టిలైజర్స్ ఇస్తూ మనం ఇప్పుడు పూల మొక్కలు ఉన్నాయనుకోండి, ఎక్కువ పువ్వులు పూయాలి అంటే మనకు ఎక్కువ కొమ్మలు అనేవి ఉండాలి. దానికోసం మనము ఏం చేయాలంటే మీరు ఎప్పుడు కూడా ఏ పూల మొక్కనైనా ఏ మొక్కనైనా అండి స్ట్రైట్గా అనేది వెళ్ళనివ్వకూడదు. ఎప్పటికప్పుడు పించింగ్ అనేది చేసుకోవాలి. మీరు నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్క అయినా అలాగే కొమ్మలతో పెట్టుకున్నటువంటి మొక్క అయినా ఏ ప్లాంట్కైనా అండి పించింగ్ అనేది చేయాలి. అంటే ప్లాంట్ అనేది బుష్గా రావడానికి. ఇప్పుడు ప్లాంట్ అనేది 4-5 ఇంచులు ఉందనుకోండి, పైన అనేది చిగుర్లు అనేవి తుంచడం అండి పించింగ్ అంటే. అందరూ చేసేది ఏంటంటే తెచ్చిన మొక్కని తెచ్చినట్లు అలానే పెట్టేస్తూ ఉంటారండి. అందువల్ల ఫ్లవరింగ్ అనేది తక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా ప్లాంట్ని పైన చిగుర్లు తుంచుతూ ఉండాలి. అలాగే అయిపోయినటువంటి ఫ్లవరింగ్ వాడిపోయినటువంటి పూలు చూశారు కదా, ఇలాగా వాడిపోయిన పూలు ఎప్పటికప్పుడు అనేది తుంచేస్తూ ఉంటే అక్కడి నుంచి మనకు ఎక్కువ బ్రాంచెస్ వచ్చేసి ఎక్కువ కొమ్మలు అనేవి వస్తూ ఉంటాయి. తర్వాత ఎక్కువ పువ్వులు అనేవి పూస్తాయి. మనము చెట్టుకు అలానే ఉంచడం వల్ల పూలు ఏమవుతుందంటే నెక్స్ట్ పువ్వులు రావడానికి అవకాశం అనేది ఉండదండి. కాబట్టి ఎప్పుడు కూడా పువ్వులు అనేవి ఎండిపోయినవి ఎప్పటికప్పుడు తుంచేయండి. చామంతులు కానీ రోజాలు కానీ ఏ ఫ్లవరింగ్స్ అయినా అండి ఎప్పటికప్పుడు తుంచేస్తుండండి. చాలా మందికి పువ్వులు అనేది తెంపడము ఇష్టం ఉండదు, చెట్లల్లోనే అలా ఉంచేస్తూ ఉంటారు కదా. నార్మల్గా ఉంచినా సరే వాడిపోయినప్పుడు మాత్రం ఖచ్చితంగా తుంచేసేయండి పూలని. ఇక్కడ చూసారు కదా, పించింగ్ అంటే ఇలాగండి. ఇప్పుడు మనం అక్కడ తుంచాం కదా, అలా పించి చేసామంటే అక్కడి నుంచి 2 బ్రాంచెస్ అనేవి వస్తాయి. అవి ఒక 4-5 ఇంచులు పెరిగిన తర్వాత మళ్ళీ పించింగ్ అనేది చేయండి, అంటే చిగుర్లు అనేది తుంచండి. ఇలాగా నేను ఫస్ట్ మనము పువ్వుల కోసము, కాయల కోసం, పండ్ల కోసం అనేది చూడకూడదండి. ఫస్ట్ ప్లాంట్ని మనము బుష్గా చేసుకోవడానికి ట్రై చేయాలి. అంటే వాటికి కావాల్సినటువంటి పించింగ్ అనేది చేయాలి. ఎప్పుడైతే ఒకసారి ప్లాంట్ అనేది బుష్గా తయారవుతుందో అప్పుడు మనము మంచి ఫెర్టిలైజర్స్ అనేవి ఇస్తే ప్లాంట్ అనేది బుష్గా తయారయ్యి మంచి ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ లింగాక్షి ప్లాంట్ అండి, చిలక ముక్కు పూలు అలా అంటారు కదా. మీరు చూసుకున్నట్లయితే చాలా మందికి ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తే ఒకే ప్లాంట్ అండి, ఎంత గుబురుగా ఉందో చూసారు కదా. ఇది ముద్ద కలర్లో ఉండేటువంటి రెడ్, డార్క్ పింక్ అలా నా దగ్గర కలర్స్ ఉన్నాయి ఆ ప్లాంట్ అండి. ఇప్పటి వరకు అయితే నేను ఇంత పించింగ్ అనేది చేశాను. ఇప్పుడు మనం వదిలేసామంటే గనక కొన్ని వందలలో పువ్వులు అనేవి పూస్తాయి. ప్రతి ఒక్క ప్లాంట్కి ఇదే మెథడ్ అండి. ఇక్కడ చూసారు కదా, ఎక్కువ బ్రాంచెస్ వచ్చి అలాగే మనకు సీడ్స్ కూడా ఎక్కువగా ఫామ్ అవుతాయి. ఇప్పుడు మనము ఒక మంచి fertlilizr అంటే ఇవన్నీ మన ప్లాంట్కి కావాల్సినటువంటి కేరింగ్ అంతా తీసుకుంటూ అప్పుడు మనము ఒక మంచి fertlilizr అనేది వారానికి ఒకసారి కానీ 15 రోజులకు ఒకసారి కానీ మన ఇంట్లో తయారు చేసి ఈజీగా ఇవ్వచ్చు. ఇక్కడ నేను మనము బియ్యం కడుగుతాం కదండి, బియ్యం కడిగిన తర్వాత మొదటిసారి కడిగినటువంటి నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే తీసుకున్నాను. అంటే రెండో మూడోసారి కడిగినటువంటి నీళ్లు కాకుండా మొదటిసారి కడిగినటువంటి నీళ్లు తీసుకొని బియ్యాన్ని 3 రోజులు అనేది షేడ్లో పక్కకు అనేది పెట్టేయండి. అలా పెట్టడం వల్ల ఫర్మెంటేషన్ అనేది జరుగుతుంది. ఈ బియ్యం వాటర్లోని మనకు నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఇవన్నీ ఉంటుంది. ఇది మన ప్లాంట్కి ఇవ్వడం వల్ల మట్టి గట్టిగా ఎలా అయితే ఉందో అది గుల్ల చేస్తుందండి. అంటే మట్టిని స్మూత్గా గట్టి పడకుండా చేస్తుంది. ఇప్పుడు 3 రోజులు పక్కకు పెట్టేసిన తర్వాత ఇది బాగా పులిసిన స్మెల్ అనేది వస్తుందండి. ఒకసారి మీరు ఏదైనా స్టిక్ తీసుకొని కలబెట్టి ఇందులో ఒక స్పూన్ అనేది కాఫీ పౌడర్ అండి, అంటే ఎలాంటి బ్రాండ్ కాఫీ పౌడర్ అయినా పర్లేదు, ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఈ fertlilizr ఏదైతే ఉందో రైస్ వాటర్ fertilizer 1 లీటర్ అంతా ఉందండి. 1 లీటర్కి 1 స్పూన్ అంతా కాఫీ పౌడర్ అనేది సరిపోతుంది. ఈ కాఫీ పౌడర్లో అండి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవి రెండు కలిపి ఇప్పుడు మనం 1 లీటర్ ఉంది కదా, ఆ లీటర్కి ఒక గ్లాస్ తీసుకున్నారంటే ఒక గ్లాస్కి 2 వంతుల నీళ్ళు అనేది కలుపుకోండి. అంటే ఈ fertlilizr ఏదైతే ఉందో అది ఒక గ్లాస్ తీసుకున్నాము, 2 వంతుల నీళ్ళు అనేది తీసుకున్నాము. ఇది బాగా ఒకసారి మిక్స్ చేసేసి మీ మొక్కలన్నిటికీ అండి, అది కూడా ఉదయం టైంలో 7 గంటల తర్వాత అనేది మీ మొక్కలన్నిటికీ ఇచ్చేసేయండి. మందారాలు, కనకాంబరాలు, ఎలాంటి పూల మొక్కకైనా అండి ఇచ్చేసేయండి. ఇది ఇవ్వడం వల్ల మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇలాగా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అండి మనము ఇంట్లోనే తయారు చేసుకొని మన మొక్కలకి ఇవ్వచ్చు.
బయట నుంచి అయితే ఏమీ కొనాల్సిన అవసరం ఉండదు. ఇది ప్యూర్లీ ఆర్గానిక్ కాబట్టి ఒకవేళ క్వాంటిటీ అనేది ఎక్కువ తక్కువ అయినా కూడా ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. ఇక్కడ చూసారు కదా మీరు. ఇంకో విషయం అండి, మీరు ఏ పూల మొక్కలకి ఈ fertlilizr అనే కాదండి, ఏ fertlilizr ఇవ్వాలన్నా సరే ఫస్ట్ సాయిల్ అనేది మీ మట్టి ఏదైతే ఉందో కంప్లీట్గా డ్రై అవ్వకుండా ఎలా ఉందనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ డ్రైగా ఉంది అనుకుంటే కొంచెం ఫస్ట్ వాటర్తో తడిపి తర్వాత ఈ fertlilizr అనేది ఇవ్వండి. మీ ప్లాంట్ని బట్టి అండి, అంటే ఒకవేళ చిన్న మొక్కలు అనుకోండి ఒక గ్లాస్ అంత ఇవ్వండి. ఒకవేళ పెద్ద మొక్కలు అంటే 3-4 సంవత్సరాల మందారాలు, రోజాలు ఇవి ఉంటాయి కదా, వాటికైతే కనుక ఒక 2 గ్లాసులంతా ఇవ్వండి. దీంతో అయితే చాలా మంచి రిజల్ట్ అనేది ఉందండి. ఇది కాగడా మల్లెలు, అంటే గుత్తులుగా పూస్తాయి కదా, పొట్టి కాగడా మల్లె అండి, అంటే హైబ్రిడ్ వెరైటీ. మన దేశీయ వెరైటీ అయితే పొడవుగా ఉంటుంది, ఇది వచ్చేసి మనకు చిన్నదండి. ఇది వచ్చేసి జినియాలో ఎల్లో కలరు. నా దగ్గర ఆల్రెడీ చాలా కలర్స్ అనేవి ఉన్నాయి. అందరూ జినియా సీడ్స్ కావాలి, బాల్సమ్ సీడ్స్ కావాలి అంటే లింగాక్షి సీడ్స్ కావాలి అని అడుగుతున్నారండి. కలెక్ట్ చేసిన తర్వాత నేను మీకు చెప్తాను. కలెక్ట్ ఇంకా కాలేదు, కలెక్ట్ అయిన తర్వాత అనేది చెప్తాను. చూసారు కదండి మీ పూల మొక్కలకి ఎలాంటి కేర్ తీసుకోవాలి, అలాగే ఎక్కువ పువ్వులు రావాలి అంటే ప్లాంట్ని బుషీగా ఎలా తయారు చేసుకోవాలి, మట్టి మిశ్రమం ఇవన్నీ చూసారు కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. Thanks for watching అండి.